ీహార్ లో జరిగిన నేషనల్ జర్నలిస్ట్ యూనియన్ ఇండియా జాతీయ కార్యవర్గ సమావేశాలకు హాజరై తిరిగి వచ్చిన తెలంగాణ స్టేట్ జర్నలిస్ట్ యూనియన్ జేయు రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ పావుశెట్టి శ్రీనివాస్ భూపాలపల్లి జిల్లా అధ్యక్షులు ఎట్ల సంతోష్ జిల్లా ప్రధాన కార్యదర్శి జల్దీ రమేష్లను గురువారం స్థానిక కాకతీయ ప్రెస్ క్లబ్ లో తెలంగాణ ఉద్యమకారుడు పైడిపల్లి రమేష్ స్థానిక జర్నలిస్టులు గన స్వాగతం పలికి శాలువాలతో సన్మానించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జర్నలిస్టుల పక్షాన సమస్యలపై గళమెత్తి జర్నలిస్ట్ డిమాండ్ కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లిన జిల్లా జర్నలిస్టులను వారు అభినందించారు ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాడతామని తెలిపారు ఈ కార్యక్రమంలో జర్నలిస్టులు తడుకా సుధాకర్ తిరుపతి వెంకటస్వామి కనుకల దేవేందర్ మోకిడి చిరంజీవి దొమ్మటి రవి స్టాఫ్ ఫోటోగ్రాఫర్లు పి మధుసూదన్ బండా మోహన్ కాటారం రిపోర్టర్ ఆరిగేల జనార్దన్ సుధాకర్ ఇంతియాజ్ దివ్యాంగులు స్టేట్ జనరల్ సెక్రటరీ కొయ్యాడ కుమారస్వామి తదితరు

ఈరోజు గత వారం రోజుల క్రితము ఆల్ ఇండియా లెవెల్ జర్నలిస్టుల బీహార్లో జరిగిన సెమినార్ పోయి భూపాలపల్లికి తిరిగొచ్చిన దర్శనటులైన ఎంత రమేష్ గారికి అదేవిధంగా సంతోష్ గారికి శ్రీనివాస్ గారికి వారికి హృదయపూర్వక స్వాగతం పలుకుతూ ఆల్ ఇండియా లెవెల్లో జరిగిన జర్నలిస్ట్ల సెమినార్కు భూపాలపల్లి చూపడం నిజంగా భూపాలపల్లి గర్వకారణం కాబట్టి వాళ్ళు ఈరోజు ఆ యొక్క సెమినార్ను విజయవంతంగా పూర్తి చేసుకొని భూపాలపల్లికి వచ్చిన సందర్భంలో మరి వారికి సన్మానం చేయడం జరిగింది మునుముందు కూడా వీళ్ళు జర్నలిస్టులో ప్రముఖ పాత్ర పోషిస్తూ సమాజంలో ఉన్న మరి కొన్ని విషయాలను వెలిక్ చేస్తూ వీళ్ళు ఇంకా భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తుంది